Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం సంత. మనకి ఇక్కడ మొదట్లోనే సంతలోకి వచ్చే ముందు దావలోనే ఆవులు అయితే ఉంటాయి. మరి ఈరోజు ఆవులు రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఏం చెప్పినావునా? 32.
Hi friends,
subscribe చేసుకోండి. ఏం పేరు ఇది ఛానల్ పేరు చెప్పు, తెలిసినా కానీ. KHP star Nagabhushana. ఎవరన్నా ఈయన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా చేస్తుంటాడు.
తమ్ముని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
లైక్ అయినా కొట్టాలా? పాలు ఎంత ఎన్ని ఇస్తానా?
నాలుగు, నాలుగున్నర వస్తాయి.
పూటకు నాలుగు. ఎన్నో ఈత ఇది? మూడో ఈత. బాగున్నా, బాగున్నావా? నాటి క్రాస్, అవునులే. ఎంత కడతాడు ఆయన? 24కు. మరి ఎంతకైతే ఇస్తాను? 26, 6.5కు. చాలా తేడా లేదు, లేదు.
4 లీటర్ల పాలు 25, 26, 30,000.
చూసుకోవచ్చు ఫ్రెండ్, నాటి క్రాస్ ఆవు, బాగా సైజు కూడా బాగానే ఉంది. 24,000కి అయితే అడుగుతున్నారు దీన్ని. ఆయన 26, 27కి అయితే ఇస్తాడంట. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? యావు 36. నింపా పాలా? మంది కదా అది? రెండు అయిపోయానా? ఏం చెప్పినావు రెండు ఇవి? అయిపో ఓనర్ రావాలా? ఏం చెప్పినావు అన్నది? ఆ? 38. ఏం చెప్పినావునా? అవు, 39. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు ఐదా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, భారీ సైజులో ఉన్నావు. ఏం చెప్పినావు పెద్దనా? 66.
ముందు చాలా ఎత్తాడబ్బా, 10 10 ఎత్తాడు.
10 10. ఇప్పుడు? ఇప్పుడు ఆరు ఆరు.
ఏమని జరుగుతుంది? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 60కా? 66,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది పెద్ద భారీ సైజ్ ఆవు. యా ఊరున మంది?
కొత్తపల్లి, పెనకచర్ల కొత్తపల్లి.
పెనకచర్ల కొత్తపల్లి. చూస్తాండ్రా? యా ఊరున మంది? పెనకచర్ల కొత్తపల్లి. ఎట్లా, వ్యాపారం, రైతా?
రైతు.
రైతు. కొనేకి వచ్చినావు. ఏంటి, ఆవులు తీసుకుంటావా?
ఆవులు తీసుకోవాలి.
మరి ఎట్లున్నాయి ఈ వారం రేట్లు?
ఏదో రేట్లు ఉండవు, ఆవు బట్టి ఉండవు.
ఆవు పట్టించి. ఇంకా తీసుకోలేదా?
తీసుకోలేదు.
ఏం చెప్పినావునా?
26,000 చెప్పానా.
26. ఎన్ని ఇస్తుంది పాలు? నాలుగు నాలుగు. ఎంత కడుతున్నారు?
23 అడుగుతున్నా.
23గా. 35. ఏ గిర్రావా ఇది? క్రాస్ గిర్రు. ఎన్ని ఇస్తుంది పాలు? ఆ?
చెప్పునా?
ఏం చెప్పినావునా? 38. ఎన్ని ఇస్తుంది పాలు?
1,25,000 సబ్సిడీ ఉన్నారు.
నాలుగా? తులసు రావా? రెండో ఈత. ఏమన్నా జరుగుతుందా? ఎంత కడుతున్నారు? ఆ? 28, 29. మరి ఎంత కట్టిస్తావు? 35కు. ఏం చెప్పినావునా? 38. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఆరు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, పొద్దున 5, సాయంత్రం 6 ఇస్తుందంట. సంకపాటు కానీ బాగుంది. ఎంత కడతారన్నా? ఎంత కడుతున్నారు? 33 కడుతున్నారా? మరి ఎంతకైతే ఇవ్వాలని? 35 అయితే ఇస్తావు. రైతు, వ్యాపారమా? రైతు. యా ఊరు మంది? పుట్టపర్తి. ఏం చెప్పినావునా ఇది?
ఇది 26 చెప్పిన.
26?
చెప్పినా చూడు, 26.
ఎన్ని ఇస్తుంది పాలు?
పాలు మూడు ఇస్తుంది.
పూటకు మూడా? దూడ దీందే, దాందే?
కాదు, కాదు, యాదాంది కాదు.
యాదాంది కదా. కొన్నావు నువ్వు? ఎంత కొన్నావు?
1200.
1200కి. సాకునేకా? పెంచుకుంటావా? పాలు తాపి అంటే ఆవు కలేస్తావా అట్లా? ఆ? 1200కి అయితే కొన్నాను ఫ్రెండ్స్ ఈ ఆవు దూడని.
ఇదేం చెప్పినావు?
35 చెప్పిన.
35. ఎట్లా రైతు వ్యాపారం నువ్వు?
రైతు.
ఈయన రైతు. ఇది 26,000, అది 35,000 చెప్తున్నాడు. ఈ దూడనైతే ఆయన కొన్నాడంట 1200కి సాక్కునేకి. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, ఇట్లా చిన్న దూడలు ఉంటే ఎవరైనా ఆవులు పుట్టినాయంటే ఇది కొరదూడలంతా అమ్ముతుంటారు. అట్లా ఆడైతే అమ్మొద్దండి. పాపం చాలా చిన్నవి అవి, ఎక్కడ కోతకైతే వెళ్ళిపోతాయి. ఏముంది, 1 లీటర్ పాలు ఇడితే బతికిపోతాయి ఇవి. అట్లా కోడదూడలు అమ్మినా కానీ పెద్ద ప్రాఫిట్ ఏం రాదు. ఏదో 500 1000 రూపాయలకి అమ్ముతుంటారు. ఆ అమౌంట్ కోసం దానిలో అయితే అమ్మద్దండి. కొన్నావనా? ఏం చెప్పినావు? 42. ఎన్ని ఇస్తుంది పాలు? 6-5. ఇప్పుడు ఇస్తుంది పాలు ఇస్తుందా? ఈయనైందా? ఎన్ని నెలలు చూడి? 8 నెలలు. 8 నెలలు చూడుతుందంట ఫ్రెండ్స్. 42,000 అయితే చెప్తున్నాడు ఈయన. ఏమైనా జరుగుతుందా బేరమనా? ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? 36కు. మరి ఎంత కిలో నువ్వు? ఎట్లా రైతా వ్యాపారం నువ్వు? రైతా వ్యాపారమా? ఎవరు మంది? దిగుమరి. ఇంకా ఎట్లా మన దగ్గర? ఫోన్ నెంబర్ చెప్పు నీది. 9908 355 708. గ్యారంటీ కదా? గ్యారంటీ కదా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈయన రైతు అన్నమాట. రైతు దగ్గర గ్యారంటీ ఉండదు కాబట్టి ఎవరైనా నచ్చినట్టయితే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఎంత కొన్నావు సెటు? ఎంత కొన్నావు? ఇది ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం రావాల్సింత. ఏం చెప్పినావునా? కొన్నారా? ఇది ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం సంత. సంతలో రేట్లు అయితే పాల వివరాలు కానీ అసలు నమ్మొద్దండి. ఇవి వాళ్ళు చాలా అబద్ధం అయితే చెప్తుంటారు, ఇన్ని ఇస్తాయి అన్ని ఇస్తాయి పాలని. కేవలం ఈ ఆవుల అంచనా రేటు ఇంత ఉందని తెలియజేయడం కోసమే ఈ వీడియో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మళ్ళీ సంతలో కలుసుకుందాం.